G V R న్యూస్కు స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు. అంగవైకల్యం శరీరానికే కానీ మనసుకు కాదని నిరూపించింది ఆకుల లావణ్యలక్ష్మి. తూర్పుగోదావరి జిల్లా తాళ్లపూడి మండలం అన్నదేవరపేట గ్రామానికి చెందిన లావణ్యలక్ష్మి పదవ తరగతి పరీక్షలు రాసి మొదటి శ్రేణిలో ఉత్తీర్ణత సాధించింది. మాజీ మంత్రి జవహర్, కలెక్టర్ ప్రశాంతి స్ఫూర్తితో ఆమె పదవ తరగతి పరీక్షలు రాశారు. కలెక్టర్ లావణ్యలక్ష్మితో మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగానికి సిఫార్సు చేయనున్నట్లు తెలిపారు. తనను ప్రోత్సహించిన కలెక్టర్కు, జవహర్కు లావణ్యలక్ష్మి కృతజ్ఞతలు తెలిపారు.
Thank you అమ్మా. ఇప్పుడు మీకు ఏదో ఒక జాబ్ కూడా చూస్తున్నాము. దాంతోపాటు డిగ్రీ కూడా చేయండి. ఓపెన్ డిగ్రీ మీకు అది అప్లికేషన్స్ అన్నీ మన DO గారే చేస్తారు. సో ఓపెన్ డిగ్రీ చేసి మీరు గ్రాడ్యుయేట్ అవ్వాలి. ఓకే ఓకే అమ్మా, ఓకే, బీ హ్యాపీ.
వికలాంగురాలుగా నేను ఈ సమాజంలో ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్న సమయంలో ప్రపంచానికి తెలియకుండా పెరిగిన నాకు అంగవైకల్యం శరీరానికే కానీ మనసుకు కాదు అని నాలో ఎంతో ఆత్మవిశ్వాసాన్ని నింపి మా సార్ జవహర్ గారి దృష్టికి వెళ్ళిన మరుక్షణం నా జీవితంలో ఎన్నో మార్పులు తీసుకొచ్చి నాలో ఆత్మవిశ్వాసాన్ని పెంచి పెంచి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారికి, జిల్లా కలెక్టర్ ప్రశాంతి మేడం గారి దృష్టికి నన్ను తీసుకెళ్ళి ఈరోజు నేను ఒంటరి దాన్ని కాదు, నా వెనకాల ఎంతోమంది ఉన్నారు. నాకు రాష్ట్రం అంతా కూడా కుటుంబంగా మార్చి మా సార్ జవహర్ గారి స్థాయికి తీసుకొచ్చారు. అలాగే నేను వికలాంగురాలుగా చదువుకి దూరమై చదువుకోవాలనే ఇంట్రెస్ట్ నాకు ఉన్నా కానీ వికలాంగురాలు ఎవరి మీదైనా డిపెండ్ అయిన దానికి చదువుకుని నువ్వు ఏం చేస్తావు, చదువు ఎందుకు అని ఎంతోమంది నన్ను డిస్కరేజ్ చేసినా కానీ వాళ్ళ మాటలు పట్టించుకోవద్దని చెప్పి మా సార్ జవహర్ గారు నన్ను ప్రోత్సహించి పదవ తరగతి పరీక్షలు కట్టించడం జరిగింది. దానికి జిల్లా కలెక్టర్ ప్రశాంతి గారు, DO Vasudevarao గారి సహకారం కూడా ఎంతో ఉంది. అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు పదవ తరగతి పరీక్షల్లో నాకు వచ్చిన ఫలితాలు నాకు చాలా ఆనందాన్ని కలిగించాయి. నేను అసలు అంతవరకు వస్తానని, నేను పాస్ అయితే చాలు అనుకున్నాను, కానీ నేను మార్క్స్ వస్తాయని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నాకు చాలా హ్యాపీగా ఉంది. అలాగే తొందరలోనే మా సార్ జవహర్ గారు డిగ్రీ కూడా కట్టమని నన్ను ప్రోత్సహిస్తున్నారు. మా సార్ నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని, ఆయన గౌరవాన్ని కాపాడుతాను. డిగ్రీ కూడా నేను కంప్లీట్ చేస్తాను. Thank you so much your blessings and support.